కూడా జూన్ 2వ తారీఖే మంత్రివర్గ విస్తరణ చేయాలని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో మరి 30వ తారీఖు మరోసారి ఢిల్లీ వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఈసారైనా మంత్రివర్గ విస్తరణ పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఆర్టీవీ వెలుగు దినపత్రికను చూసుకున్నట్టయితే ఈరోజు 10:45 ముహూర్తం ఫిక్స్, జూన్ 2న కేబినెట్ విస్తరణకు రెడీ అని చెప్పేసి వార్త అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఈసారి టైం ముహూర్తంతో సహా చెప్పినట్టు తెలుస్తూ ఉంది. అయితే కొత్త మంత్రుల జాబితా సిద్ధం. ఢిల్లీలో రాహుల్ గాంధీతో రేవంత్ భేటీలో పాల్గొన్న పిసిసి చీఫ్, మంత్రుల లిస్టుకు రాహుల్ ఆమోదం, 5 పదవుల భర్తీకి okay, OC, BC, SC, ST, minority పదవులు, వీలైతే రెడ్డి కమ్యూనిటీకి 2 బెర్తులు, పదవులు రాని వారికి పార్టీ పోస్టులు, 4 వర్కింగ్ ప్రెసిడెంట్లు నియామకానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే మనం ముందు నుంచే అనుకుంటున్నాం, దాదాపుగా సామాజిక న్యాయం పాటించాలి, ఏదైనా మంత్రివర్గ విస్తరణలో అయితే సామాజిక న్యాయం పాటించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటివరకు సామాజిక న్యాయం అంటే గతంలో కూడా మనం అనుకున్నాం, ఎమ్మెల్సీ ఇచ్చిన వెంటనే విజయశాంతికి బెర్త్ ఖరారు, మంత్రి పదవిలో బెర్త్ ఖరారు అయిందని చెప్పేసి అనుకున్నాం. మరి మహిళా కోటలో కూడా ఈసారి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా అంటే అవి లేనట్టే తెలుస్తూ ఉన్నాయి. మరి అయితే ఈసారి మహిళా కోటలో వచ్చే అవకాశం, మహిళా కోటగా ఎవరికైనా మంత్రి పదవి ఇస్తారా లేదా అని చెప్పేసి ఫైనల్ లిస్ట్ వచ్చేంత వరకు కానీ కాంగ్రెస్ పరిస్థితి ఎటు తేల్చలేని విషయంగా ఉంటుందని చెప్పేసి తెలుసుకోవచ్చు. అయితే వివేక్, శ్రీహరి, రాజగోపాల్ రెడ్డి, ఆది శ్రీనివాస్, బాలు నాయక్, మీర్ అలీ ఖాన్కు క్యాబినెట్లో చోటు దక్కే ఛాన్స్ అని చెప్పేసి తెలుస్తూ ఉంది. మొత్తానికైతే 5గురు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మైనారిటీలకు దాదాపుగా పదవులు ఖరారు చేసినారు. మరి మహిళా కోట కింద మహిళకు కూడా న్యాయం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి 5 పోస్టులకే 5 పదవులకు భర్తీ ఓకే చెప్పారు. మరో పదవి అయితే ఇంకా పెండింగ్లో ఉంటుంది. మరి ఆ పదవి ఇస్తారా, మహిళా కోటకి ఇస్తారా లేకపోతే అలానే ఉంచుతారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2 ఉదయం 10:45 రాజ్భవన్లో కేబినెట్ విస్తరణ కార్యక్రమానికి చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఎంతో కాలంగా మంత్రివర్గ విస్తరణపైన కాంగ్రెస్ పార్టీ పెద్దలు కసరత్తు చేస్తున్న విషయం తెలిసిందే. సామాజిక సమీకరణాలు కొలిక్కిరాని కారణంగా విస్తరణ వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా ఈక్వేషన్లో బ్యాలెన్సింగ్ ప్రక్రియ కొలిక్కి రావడంతో కేబినెట్ను విస్తరించుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డికి హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో టీపీసీసీకి కొత్త కార్యవర్గం పైన పార్టీ పెద్దలు తుది నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. సీఎం రేవంత్ తాజా ఢిల్లీ పర్యటనలో భాగంగా పార్టీ అధినాయకత్వంతో ఆయన వరుస భేటీలు నిర్వహించారు. సోమవారం సాయంత్రం రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు. ఈ భేటీలో పార్టీ ముఖ్య నేత కేసీ వేణుగోపాల్ కూడా ఉన్నారు. అంతకు ముందు రోజు ఆదివారం కేసీ వేణుగోపాల్తో భేటీ సందర్భంగా ఖరారు చేసిన కొత్త మంత్రుల జాబితాపై తాజా భేటీలో రాహుల్ గాంధీ ఆమోద ముద్ర తీసుకున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇప్పటికే ఖరారు అయిపోయాయి, కానీ మల్లికార్జున ఖర్గే అందుబాటులో లేని వల్ల పోస్ట్ పోన్ అయినట్టు తెలుస్తూ ఉంది. అయితే జూన్ 30వ తారీఖు ఈ నెల 30న, మే 30న మల్లికార్జున్ ఖర్గే అందుబాటులో వస్తున్నారు. అప్పుడే ఇక కేసీ వేణుగోపాల్ ఆల్రెడీ ఆమోద ముద్ర అయిపోయింది, రాహుల్ గాంధీ కూడా అయిపోయింది. ఇక ఫైనల్ గా మల్లికార్జున్ ఖర్గే సంతకం పెడితే ఇక ఫైనల్ జాబితా అయితే వచ్చేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి మే 30న ఏం జరుగుతుంది? అదే సంతకం చేయబోతున్నారా? మళ్ళీ ఏమైనా మంత్రి పదవుల్లో ఆలోప ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.